నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి వార్ టూ సినిమా దానికి సంబంధించిన అద్దరిపోయే సమాచారం మన అభిమానులకు తీసుకొచ్చాను. ఇంతకు ఆ సమాచారం ఏంటి, అది మనకు ఆనందాన్ని కలిగించుద్దా కలిగించదా, ఇంతకీ ఈ సమాచారం మీద ఉన్న రికార్డ్ ఏంటి అని నేను మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. కూలీ సినిమా ఇది ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్ అంతా ఓపెన్ అయిపోయాయి. తమిళనాడు కేరళలో కూడా వారం రోజుల ముందే ఓపెన్ అయిపోయాయి. అయితే మనకి ఇంకా అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అవ్వలేదు. అయితే ఈరోజు సాయంత్రం అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయిపోయాయి. ఓపెన్ అయిపోయిన వెంటనే మోత మోగిపోతని అనే సమాచారం వచ్చింది. అయితే ఇంకా ఎన్ని టికెట్లు బుక్ అయ్యాయి అనేది ఇంకా సమాచారం మనకు రాలేదు. కానీ అద్భుతంగా ఉందని చెప్పి మాత్రం book show book my show చెప్పింది. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. అయితే మనకి పద్నాలుగో తారీఖున అడ్వాన్స్ బుకింగ్ జరుగుతుంది, దాన్ని పక్కన పెడదాం. ప్రీమియర్ షోలు ఏపీలో అంటే మనకి పదమూడు నైట్కే ప్రీమియర్ షోలు పడతాయి. అవి పడితే ఎన్ని ప్రీమియర్ షోలకి ఏపీ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది? ఐదు వందల ఇరవై ఐదు షోలకి పర్మిషన్ ఇచ్చింది. ఇంకా పర్మిషన్ ఇస్తానే ఉంది. ఇది రికార్డ్ ఇది. ఎందుకంటే స్ట్రైట్ తెలుగు సినిమాలకు కూడా ఇన్ని ప్రీమియర్ షోలు ఉండవు, కానీ దీనికి ఇచ్చారు. అది ఎన్టీ రామారావు గారి సత్తా, అది ఎన్టీ రామారావు గారి అభిమానుల సత్తా. అయితే అది తెలంగాణలో మాత్రం ప్రీమియర్ షోలు లేవంట. తెలంగాణ కొన్ని గొడవల రీత్యా కే మన రేవంత్ రెడ్డి గారి హోటల్ని క్యాన్సిల్ చేశారు. పద్నాలుగు తారీఖున పొద్దున్నే పదకొండు గంటలకు తొమ్మిది గంటలకు వెళ్ళి మాత్రమే చూడాలి అక్కడ. కానీ మన ఏపీలో అలా కాదు. మన ఏపీలో పదమూడు నైటే, I mean మనకి పది గంటలకు కానీ పన్నెండు గంటలకు కానీ ఒంటి గంటలకు కానీ ప్రీమియర్ షోలు వేస్తారు. ఇది ఒక రికార్డు. ఐదు వందల ఇరవై ఐదు షోలు ప్రస్తుతానికి పర్మిషన్ ఇచ్చింది. ఇంకా పర్మిషన్ తీసుకురావడానికి నాగవంశీ గారు ప్రయత్నిస్తున్నారని తెలిసింది. ఇదే అనమాట న్యూస్. ఇంకెందుకు ఆలస్యం, అభిమానులందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. వెళ్ళండి, టికెట్లు బుక్ చేసుకోండి. నేను మళ్ళీ చెబుతున్నా, సినిమా అయితే అద్దిరిపోయింది. ఆ వీడియో కూడా మీకు పెడతా. ఉమర్ చందు గారు అని ఆయన రివ్యూ పెట్టారు, అది కూడా నేను మీకు సెకండ్ వీడియోగా పెడతా. అది ఫ్రెండ్స్, మనం ఏం పర్వాలేదు, మెల్లగా వెళ్ళిన సరే కొట్టేద్దాం, మనకేం భయం లేదు. సినిమాలో కంటెంట్ ఉంది, అందుకే మన వాళ్ళు ఏం భయపట్టలేదు. కంటెంట్లో నీళ్ళే ఫేక్ కార్పొరేషన్స్ బుకింగ్ చేసుకుని ముందుకెళ్తున్నారు. మనకు ఆ కర్మ పట్టలేదు. మనం ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టేస్తున్నాం. నమస్తే ఫ్రెండ్స్.